విజయవాడలో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో అనపర్తి మాజీ ఎమ్మెల్యే, బీజేపీ నాయకులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి బీఫామ్ బీజేపీ సీనియర్ నేతలు పురందేశ్వరి, సిద్ధార్థనాథ్ సింగ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం అవసరం, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం, ఇవాళ యువశక్తికి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అవసరం. ఈ ముగ్గురు కలిసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలని ఏదైతే ఎన్డీఏ ఎజెండా ఉందో ఆ ఎన్డీఏ ఎజెండా అమలు చేయడం కోసం ఇవాళ నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. రేపు దేశాన్ని రక్షించగలిగింది, రాష్ట్రాన్ని రక్షించగలిగింది ఈ కూటమి మాత్రమే. తద్వారా రాష్ట్ర ప్రజలకి ప్రయోజనాలు అందించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రానికి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎంత తమ్ముడు కొంచెం
అంటే సీటు సంబంధించి టీడీపీలో మొన్న మీరు సీటు ఆశించారు, సీటు కోసమే మార్పులు చేర్పులు జరిగాయని.
అన్న కొంచెం
అవన్నీ కాదండి, ఎన్డీఏ ఎజెండా అమలు చేయాలి, ఎన్డీఏ గెలవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ను సాధించాలి. ఇది ఎన్డీఏ లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగానే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సార్, శివరామకృష్ణరాజు గారి సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది అంటున్నారు ఆయన సీటు?
హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఒక ఒక వీర విధేయుడిగా, డెడికేటెడ్ వర్కర్గా భారతీయ జనతా పార్టీకి ఆయన నూటికి నూరు శాతం నాకు సమన్వయంతో పనిచేస్తారు, నాకు సపోర్ట్ చేస్తారు.
Okay sir.
Thank you.
Yeah, yeah.
ఒక్క నిమిషం.
Congratulations. And you must win.
Jagadish గారి number.
Change the history. Not two thousand nineteen. This is your year.